హరే కృష్ణ. మనం నాన్ వెజ్ తినచ్చా పార్ట్ వన్. ముందు నాన్ వెజ్ తయారు చేయడం వల్ల కలిగే పరిణామాలు ఏంటో చూద్దాం. దాన్ని విని మాంసం తినచ్చా వద్దా అని నిర్ణయించుకోండి. First one deforestation. ప్రస్తుతానికి యాభై శాతం ప్రపంచ అడవి ప్రాంతం ఇప్పటికే మాంసం పరిసరాల వల్ల నాశనం చేయబడింది. రెండు వేల ముప్పై నాటికి పది శాతం ప్రపంచ అడవులు మాత్రమే మిగిలి ఉంటాయి. ఆవులు వంటి పశువులకు గడ్డి ఇంకా ఆహారాన్ని తయారు చేయడానికి చాలా ఖాళీ భూములు అవసరం. దానికోసమని అడవులను కాల్చి దాంట్లో గడ్డిని పెంచుతారు. దానికోసమని చాలా మంచినీరు కూడా అవసరం. రెండోది కాలుష్యం. మీరు ఊహించగలరా, ప్రపంచ రవాణా మిలియన్ల కొద్దీ కార్లు, బైకులు, రైల్స్, విమానాలు, రాకెట్లు, వాటితో వచ్చే కాలుష్యంతో పోలిస్తే కొన్ని కోట్ల జంతువుల పెంపకంలో వెలువడయ్యే గ్రీన్ హౌస్ వాయువుల కంటే చాలా తక్కువ. హరే కృష్ణ. This Pranathi Gita for you.